Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు విడుదల చేసిన మేనిఫెస్టో దాదాపుగా 143 ఎన్నో హామీలు ఉన్నాయి, సూపర్ 6 కాకుండా. ఈ హామీలన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ అమలు చేస్తున్నాం అంటున్నారు. సూపర్ 6 మొత్తం అమలు చేసేసామంటున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల్లో దాదాపుగా ఇప్పుడు అమ్మఒడిని తీసుకొచ్చి తల్లికి వందనంగా మార్చారు, వాహన మిత్రాన్ని తీసుకొచ్చి ఆటో మిత్రగా మార్చుతున్నారు. ఇలాగ ఒక్కొక్కటి అంటే పథకాల పేర్లు అయితే మారుతున్నాము కానీ వీళ్ళు ఇచ్చిన హామీల్లో ఉచిత బస్సు అమలు చేసేసారు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతిదీ అన్నీ అమలు చేసేస్తున్నాం అంటున్నారు, చేస్తున్నారు కూడా. చేసినవి చేసినవి ఒప్పుకోవాలి. ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు దీపం పథకం కింద అవి ఇచ్చేశారు వీళ్ళు. ఇలా ఒక్కొక్కటి చేసుకోవాలి. కానీ అన్నీ ఇచ్చి ఆ ఒక్కటి వదిలేస్తున్నారు. ఆ ఒక్కటి ఏంటి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో విద్యార్థుల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ పథకం. ఈ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఓకే అది కాంగ్రెస్కి వెళ్తుందా, ఆ క్రెడిబిలిటీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెళ్తుందా అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అమలు చేసిన పథకం కాబట్టి ఖచ్చితంగా ఆ క్రెడిట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వెళ్తుంది. అది ఆయన ఉన్నంతకాలం వెళ్ళింది, తర్వాత కూడా అమలు చేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా అమలైంది. కానీ ఇప్పుడు దానికి బ్రేక్ పడింది, బ్రేక్ పడుతుంది ఇంకా. దానికి కారణం ఏంటి అంటే పెండింగ్లో ఉన్న బకాయిలు మొత్తం 6 కోట్ల పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు 6 కోట్ల పెండింగ్ దాదాపు వాళ్ళు చెప్తున్న లెక్క 4,200 కోట్ల రూపాయలు. ఈ 4,200 కోట్ల రూపాయలు కనీసం 3 కోట్లలు రిలీజ్ చేసిన, ముందుగా సగం రిలీజ్ చేసిన చాలా వరకు విద్యార్థుల భవిష్యత్తు మారిపోతుంది, మళ్ళీ వాళ్ళు ఉన్న చదువులకు వెళ్ళిపోతారు. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఒక 2 years వాళ్ళది వేస్ట్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళు జాయిన్ అవ్వలేరు. ఇప్పుడు ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది, అడ్మిషన్స్ టైం కూడా అయిపోయింది. అంటే ఒక ఏడాది వాళ్ళకి వేస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడైనా రిలీజ్ చేస్తే, ప్రభుత్వం ఏమన్నా ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేస్తే, అడ్మిషన్ల గడువు కనుక పొడిగిస్తే వాళ్ళు మళ్ళీ పీజీల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అన్నీ ఇచ్చిన Chandrababu నాయుడు గారు, అన్నీ ఇస్తున్న Chandrababu నాయుడు గారు వాళ్ళకి పెట్టుకున్న సూపర్ 6 హామీలను కూడా పూర్తిగా అమలు చేస్తున్న, కష్టమో నష్టమో అప్పులు చేసో కేంద్రం దగ్గర నుంచి పథకాలు తెచ్చో ఏదో చేసి అమలు చేస్తున్న Chandrababu నాయుడు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ఎందుకు ఈ చిన్న చూపు చూస్తున్నారు? ఈ ఒక్క పథకాన్ని ఎందుకు వదిలేశారు? ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇదే ఒక అతిపెద్ద ప్రశ్న. దీనికి విద్యార్థుల నుంచి వస్తుంది. వాళ్ళ గనక రేపొద్దున ఉద్యమిస్తే, వాళ్ళ గనక వ్యతిరేకత వ్యక్తం చేస్తే ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం అనేది వేచి చూడాల్సి.